అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో మంత్రి అనిత క్యాంప్ కార్యాలయం వద్ద హోంమంత్రిని కలిసిన రాష్ట్ర పాస్టర్ల యూనియన్. ప్రవీణ్ పగడాల కేసు విషయంలో హోం మంత్రితో పలు అంశాలపై చర్చించిన పాస్టర్లు. పోలీసులు లోతైన విచారణ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలు పరిశీలిస్తున్నారు. ఈ రోజే రేపే డీటెయిల్ రిపోర్ట్ వస్తుంది. ప్రవీణ్ పగడాల అంటే మాకు కూడా గౌరవమే. ప్రతిరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కేసు కోసం ఆరా తీస్తున్నారు. కొంతమంది కావాలని ఈ కేసు విషయంలో రాజకీయం చేస్తున్నారు. మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. సోషల్ మీడియాలో మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టే వారిపై దృష్టి సారించాం. హోంమంత్రి అనిత.
బాబు.
క్లియర్గా ఆయనే అని చెప్పడానికి ఎక్కడైనా మనకు అవకాశాలు ఉన్నాయా? నేను గవర్నమెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ బ్లేమ్ చేయట్లేదు. కొన్ని మా మాకంటే మా.
మొత్తం ట్రాక్ తీయండి, ఆయన ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా వస్తున్నారు, ఏంటి మధ్యలో ఏదైనా జరిగిందా, ఏంటి ఇంటరప్ట్ ఏమైనా అయిందా లేదా అని చెప్పి మొత్తం అంతా చెప్పారు. అన్నారని చెప్తుంటే నేను కూడా క్లియర్గా విన్నాను. ట్వంటీ సిక్స్త్ని కలెక్టర్ కాన్ఫరెన్స్ ఉండేటప్పుడు కూడా సపరేట్గా ఒక టూ త్రీ టీమ్స్ని వేసాం. టీమ్స్ని వేసిన తర్వాత అసలు ఇంకా ఇంకా ఇంకొంచెం ఇన్డెప్త్కి వెళ్ళండి. ఎప్పుడైతే మనకి దైవ సేవకులందరూ.